హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు video లో కృష్ణాష్టమి అలాగే శ్రావణ మాసం స్పెషల్ అయిన అటుకుల పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనకి దేవుడికి నైవేద్యంగా ఏదైనా త్వరగా చేయాలనుకున్నప్పుడు ఈ అటుకుల పాయసాన్ని చేయండి, చాలా ఈజీగా అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్వీట్ తినాలనిపించినా కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ఎంతో రుచిగా ఉండే అటుకుల పాయసాన్ని తయారు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 3/4 కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక అరకప్పు నీళ్ళను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మరిగిస్తే సరిపోతుందండి. పాకం ఏమీ అవసరం లేదు, జస్ట్ మనకి బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కూడా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి పూర్తిగా కరిగి కొంచెం వేడైన తర్వాత దీనిలోకి మనం డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకుందాం. నేనైతే ఇక్కడ కొన్ని జీడిపప్పులు, అలాగే కిస్మిస్ని, అలాగే ఒక గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకున్నానండి. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగాలండి. చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇలా వేగితే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తిరిగి అదే నెయ్యిలోకి ఒక కప్పు నిండుగా కూడా అటుకులు తీసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ కొంచెం లావుగా ఉన్న అటుకులే తీసుకున్నాను. అటుకులు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అటుకులు క్రిస్పీగా అవ్వాలండి, అప్పటి వరకు కూడా ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగటానికి ఒక 4 నుంచి 5 నిమిషాలు టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేయాలి. ఒక అటుకుని ఇలా పట్టుకొని చూస్తే క్రిస్పీగా ఉందంటే మనకి చక్కగా ఫ్రై అయిపోయినట్టే. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా అటుకులన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు Payasam తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసి గిన్నెలో పాలు వేసుకోవాలండి. ఇక్కడ నేను 4 కప్పుల పాలు, 1 కప్పు నీళ్లు కలిపి వేసుకున్నాను. మొత్తం 5 కప్పులు అయితే సరిపోతుంది. మీరు అచ్చం పాలతో చేయాలనుకుంటే ఒక 5 కప్పుల వరకు పాలను వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలని బాగా మరగనివ్వాలి. పాలు బాగా మరుగుతున్నప్పుడు దీనిలోకి అటుకుల్ని వేసేసుకోవాలి. ఈ అటుకులు త్వరగానే ఉడికిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. అటుకులు ఉడకటానికి నాకైతే ఒక 4-5 నిమిషాల టైం పట్టింది. చూసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోండి. అటుకులు ఇలా మెత్తబడ్డాయి అనుకుంటే దీనిలోకి మనం యాలకుల పొడి వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ దంచుకున్న ఒక 2 యాలకులు వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మరొక 2 నిమిషాల పాటు బాగా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆపిన తర్వాత ఒక 5 నిమిషాలు దీన్ని అలాగే వదిలేయాలండి. ఇక్కడ చూసారు కదా, నేను ఇక్కడ 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా కొద్దిగా చిక్కబడుతుంది మనకి Payasam అనేది. ఇప్పుడు దీనిలోకి మనం కరిగించుకున్న బెల్లాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకుంటే నలకలు ఏమైనా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి.
ఆ తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అలాగే ఒక పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. ఏ స్వీట్లో అయినా కొద్దిగా ఉప్పు వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఉప్పు డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఇదంతా కూడా స్టవ్ ఆఫ్ చేసే చేసుకోవాలండి. బెల్లం పాకం వేసేటప్పుడు అంతా కూడా స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలి. దీని ఒక 2-3 నిమిషాల పాటు అలాగే వదిలేస్తే మనకి ఇది కొంచెం చిక్కబడుతుంది. మరీ గట్టిగా అవ్వదండి, కొద్దిగా చిక్కబడుతుంది. చూసారు కదా, ఇక్కడ నేను ఒక 5 నిమిషాల తర్వాత సర్వ్ చేస్తున్నాను. దేవుడికి నైవేద్యంగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.